Praise the Lord. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము మరి మీతో మాట్లాడుటకు, దేవుని యొక్క వాక్యమును వినుటకు, రొట్టెని విరుచుటకు దేవుడు చూపిన మహాకృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఆదివారము మరి రాత్రి 8 గంటలకు మరి ఈ యొక్క వాక్యాన్ని మీరు వింటూ ఉన్నారని మేము నమ్ముచున్నాం. అనేక మంది ఫోన్ కాల్స్ ద్వారా మరి మేము ఈ వాక్యమును గురించి విన్నప్పుడు మేమెంతో ఆశ్రయించబడుతున్నాం అని ప్రార్థన అవసరత నిమిత్తము మీరు చేసే ఫోన్ కాల్స్ మాకెంతో ఎంకరేజ్గా ఉన్నవి. మరి అనేక మందికి ఈ యొక్క సువార్త పరిచయం చేయండి. మరి దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు మనం ప్రయాసపడదాం. మరి అందరూ భయభక్తులుగా మరి టీవీ దగ్గరకు వచ్చినట్లయితే ఈ దినమున దేవుడు మనకు అనుగ్రహించిన యొక్క రొట్టెను విరిచి భుజిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాదేవా, మహోన్నతుడ, మహాపరిశుద్ధుడా, మరొక పర్యాయము నీ యొక్క బిడ్డలతో నేను మాట్లాడుటకు, నీ యొక్క వాక్యమునకు నాయన రొట్టెకు శరీరమునకు సాదృశ్యంగా ఉన్న వాక్యమును విరుచుటకు మరి నేను నిలబడి ఉండగా ప్రియదేవా నన్ను ఆశ్రయించి విరుస్తున్న రొట్టెను ప్రభువా మీరు నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను అనేక మందికి మరి పంచిపెడుతూ ఉండగా వారు తిని తృప్తి పొందుటకు కృప చూపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ దినమున దేవుడు మనకు దయచేసిన వాక్య భాగము మత్తయి సువార్త 16వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుకుందాం. ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరచిరి. అప్పుడు యేసు చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులోని వారి పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడుడని వారితో చెప్పెను. కాగా వారు, మనము రొట్టెలు తేనందున కదా ఈ మాట చెప్పినని తమలో తాము ఆలోచించుకొనుచుండిరి. యేసు అది ఎరిగి, అల్ప విశ్వాసులారా, మన యొద్ద రొట్టెలు లేవని మీలో మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు? మీరింకను గ్రహింపలేదా? 5 రొట్టెలు 5,000 మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితురు? అదైనను మరి 7 రొట్టెలు 4,000 మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితురు? అది అయినను మీకు జ్ఞాపకం లేదా? నేను రొట్టెలను గూర్చి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు? పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారి పులిసిన పిండిని గూర్చియే జాగ్రత్త పడుడని చెప్పెను. పులిసిన రొట్టె, పులియని రొట్టె. సాధారణంగా పిండి ఎలా పులుస్తుందంటే దాంట్లో ఆ పులియబెట్టే బ్యాక్టీరియా అనేది ఒకటి ఉంటుంది. ఆ బ్యాక్టీరియా లోపల చేరి పదే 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 లోపల పరిచర్య ద్వారా అనేక బ్యాక్టీరియాలు లోపల చేరుడు ద్వారా ఈ యొక్క పిండి పులుస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క రొట్టెని గురించి మరి సద్దుకాయలతో పరిసయ్యులతో పోల్చి చెప్పడం మనము వాక్య భాగంలో గమనిస్తాం. వారు రొట్టెలే కానీ వారు పులిసిన రొట్టెలు. అవి తింటే అజీర్తి అవుతుంది, అవి తింటే అనారోగ్యం వస్తుంది. కాబట్టి మనము పులియని రొట్టెని తినాలి. Praise the lord, హల్లెలూయా. మనము నిర్గమకాండము 12వ అధ్యాయంలో చూస్తే మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారితో దేవుడు ఇలాగ సెలవిచ్చెను, నెలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. మీరు ఇశ్రాయేలుల సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లనైనను ఒక మేకపిల్లను తీసుకొనవలెను. ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబం చాలకపోయిన యెడల వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను. ఆ గొర్రె పిల్లను భుజించుటకు ప్రతి వాని భోజనం పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనను. గొర్రెల నుండి అయినను మేకలో నుండి దాన్ని తీసుకునవచ్చు. ఈ నెల 14వ దినము వరకు దానిని ఉంచుకొనవలెను. ఆ తర్వాత ఇశ్రాయేలు సమాజపు వారందు తమ కూటములో సాయంకాలం ముందు దాన్ని చంపి దాన్ని తిని ఇండ్ల ద్వారబంధపు 2 కమ్ముల మీద, నిలువు కమ్ముల మీదను పై కమ్ముల మీదను చల్లి. తదుపరి మాటను నేను ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. హల్లెలూయా. పొంగని రొట్టెలు. అదే నిర్గమకాండం 12వ అధ్యాయం 20వ వచనంలో, మీరు పులిసినదేదియో తినక మీ నివాసములన్నిటిలోనూ పులియని రొట్టెనే తినవలెను. పులిపిండి ఆరోగ్యానికి మంచిది కాదు ప్రియమైన సహోదరి సహోదరులారా. అలనాడు నిర్గమకాండంలో మోషే అహరోనులతో దేవుడు ఏదైతే చెప్పాడో భౌతిక సంబంధమైన ఆహారముగా 2000 14 సంవత్సరాల క్రితము ఈ భూమికి పులియని రొట్టి వచ్చింది. పులిసిన రొట్టి అంటే రక్త మాంసముల చేత, కామ క్రోధముల చేత, శరీర ఇచ్చల చేత మరి ఈ లోకములో పుట్టిన వారు ఉన్నారు. Praise lord, హల్లెలూయా. మనము యోహాను సువార్త 1వ అధ్యాయంలో 12వ వచనం నుంచి చదివితే, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనుష్యేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు. ఆ వాక్యము, ఆ రొట్టె శరీరధారై కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. హల్లెలూయా. ఏ రొట్టె అయితే ఇశ్రాయేలుకు దొరకలేదు, ఆ రొట్టె ఈరోజు మనకు దొరికింది. ప్రైజ్లార్డ్. ఈ రొట్టె తిన్నవాడు చనిపోడు. ఈ రొట్టె తింటే నీకు కామ మదమాశ్చర్యములు రావు. ఈ రొట్టె తింటే నీలో ఉన్న కోరికలు లయమైపోతాయి, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ప్రైజ్లార్డ్, హల్లెలూయా. 11వ అధ్యాయం 23వ వచనం నుంచి చూస్తే 1 కొరింథీయులకు రాసిన పత్రిక, ఆయన తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని దాన్ని విరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకై ఎరవబడిన నా శరీరం, దీన్ని తినుడి అన్నాడు. ప్రైజ్లార్డ్, హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వల్ల మనిషి జీవిస్తాడు. ఇక్కడ రొట్టె దేవుని వాక్యమునకు సాదృశ్యం. ప్రైజ్లార్డ్. యోహాను సువార్త 6వ అధ్యాయంలో మరి నన్ను తినమన్న దానికి ఆ ఇశ్రాయేల్ ప్రజలకి, శాస్త్రులు పరిసయ్యులకి అర్థం కాలేదు. యోహాను సువార్త 6వ అధ్యాయంలో చూస్తే 41 వచనంలో, నేను పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమని ఆయన చెప్పునంద యూదులు ఆయన గురించి సణుగుకొనొచ్చు, ఈయన యోసేపు కుమారుడని యేసు కాడా అని అనుకున్నారు. నేను పరలోకము నుండి దిగి వచ్చున్నానని ఆయన ఎలాగ చెప్పుచున్నాడు అని. తర్వాత మనము 49వ వచనం నుంచి చదువుదాం. మీ పితరులు అరణ్యములో మన్నాను తినను చనిపోయారు, దీనిని తినువాడు చావుకున్నట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే. ఎవడైనా నీ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరి నేను ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననిది. ప్రైజ్లార్డ్. 54 వచనం వచ్చేసరికి, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు, అంత్య దినమున నేను వాని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. ప్రైజ్లార్డ్, హల్లెలూయా. ఈ మాటలు ఆత్మ సంబంధాలకు మాత్రమే అర్థమవుతుంది.
Praise Lord. ఆయనని తిన్నవారు బ్రతుకుతారు. ఆ రొట్టె తింటే శరీర భాగాలు పనిచేస్తాయి పరిశుద్ధంగా. లోక సంబంధమైన పరిసయ్యులు శాస్త్రుల యొక్క మాటలు వింటే ప్రైజ్ లార్డ్ జీవితములు చెడిపోతాయి. అందుకని పులిపిండిని గురించి, పులిసిన శాస్త్రుల గురించి, పరిశీలన గురించి జాగ్రత్త పడమన్నాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 23 వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిశీలారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములు అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెడితిరి. 20వ వచనంలోకి వచ్చేటప్పటికి, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిశీలారా, మీరు గిన్నెయు పళ్ళెమును ఎలుపట శుద్ధి చేయుదురు కానీ లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నది. జాగ్రత్త, ఈరోజు రొట్టెలు పులిసిపోతున్నాయి. యేసుక్రీస్తు ప్రభు గలీలో కానా వివాహానికి ఆహ్వానించబడ్డాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వివాహానికి వెళ్ళిన సందర్భం ఉన్నదంటే అది యోహాను సువార్త 2వ అధ్యాయం. ఈ వివాహంలో ఒక నష్టం జరిగింది. ఏమిటంటే ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసం అయిపోయింది, పెళ్ళి ఫెయిల్ అయిపోయింది. మరి వివాహంలో ప్రధానంగా వచ్చిన బంధువులు చూసేది ఆహారాన్ని చూస్తారు. ఎన్ని రకాల వంటకాలు చేశారు, ఏ వంటకం ఏ రుచిగా ఉంది, సమపాళల్లో ఉందా లేదా, అందరికీ సరిపోయిందా లేదా. సో వివాహం సక్సెస్ కావాలంటే వివాహంలో పెట్టే ఆ యొక్క ఆహార పదార్థాలు చాలా ప్రాముఖ్యమైనవి. అవి మెయిన్ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. అలాగే ఇస్రాయేల్ యొక్క సంప్రదాయంలో ద్రాక్షరసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎంతవరకు ప్రాముఖ్యమైనది అంటే వాళ్ళు తాగి తృప్తి పొందేంత వరకు ద్రాక్షరసం పోయాలి. వాడు వద్దు చాలా అనేంతవరకు పోస్తూనే ఉండాలి, వాడు తాగుతూ ఉంటాడు. అదే వివాహానికి హైలైట్. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఉన్న ఆ వివాహములో ద్రాక్షరసం అయిపోయింది. మరి యేసుక్రీస్తు ప్రభు వారి తల్లి వచ్చి ఆయనతో చెప్పింది ద్రాక్షరసం అయిపోయిందని. ఆ తర్వాత ఆమెతో నాకేమి పనమ్మా అని చెప్పాడు. ఆ తర్వాత ఆమె వెళ్ళి పరిచారకులకు చెప్పింది, ఆయన మీతో ఏం చెప్తాడో అది చేయమంది. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము 2 3 తూములు పట్టు 6 రాతి బాణాలు అక్కడ ఉంచబడి ఉండను. ఇక్కడ ఒక మర్మం నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ 6 రాతి బాణాలు అక్కడ ఎందుకున్నాయంటే వాటిలోనే ఆ ద్రాక్షరసం అయిపోయింది. ఆ రాతి బాణాలు ఉన్న ద్రాక్షరసము పులిసినది, man made. It is not a God made, it is a made by man.
పులిసిన ద్రాక్షరసం. మరి దాంట్లో ఎన్ని ఇంగ్రీడియంట్స్ చేశారు, మరి ఎంత పులబెట్టారు మీకు తెలుసు తెలియదు. మరి వైన్ ఎంతకాలం మనం దాచిపెడితే అంత కాస్ట్ అన్నమాట. దాని ఫ్లేవర్ అంత బాగుంటుంది, అంత మత్తుగా ఉంటుంది. కాబట్టి 6 రాతి బాణల్లో ఉన్న ద్రాక్షరసం ఎంత మత్తైనది, ఎంత పులిసినదో. సరే, మొత్తానికి దేవుని యొక్క మహాకృపను బట్టి అది అయిపోయింది. కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో నష్టాలు జరుగుతుంటాయి, లేమి జరుగుతుంది. ఎందుకో తెలుసా? ఆ మనుష్య సంబంధమైనది పోయి దేవుని యొక్క అద్భుతం అక్కడ జరగాలి. హల్లెలూయా. మనము ఏలియా గురించి చూసినప్పుడు మరి 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో ఆ యొక్క ఇశ్రాయేల్ దేశంలో కరువు వచ్చినప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే ఏలియాకి సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. సారెపతు విధవరాల దగ్గర ఉన్నది పులిసిన పిండి. Praise lord. ఆ రోజు ఆమె దగ్గర ఉన్న కొంచెం పిండి, ఆ పులిసిన పిండితో తను తృప్తి పొంది ఇంకా చివరగా తను తన కుమారుడు తిని చనిపోవాలనుకున్నది. అద్భుతమైన విషయం ఏంటంటే అప్పుడే ఆ దైవజనుడు ఆమె దగ్గరకు వచ్చాడు. అమ్మ, ఆ పులిసిన పిండి, ఆ నీ దగ్గర ఉన్న పిండి, నువ్వు తయారు చేసుకున్న పిండి నా దగ్గరకు తీసుకురా. Praise lord. ఒక అప్పం చేసి నా దగ్గరకు తీసుకురా, ఆ తర్వాత చూడని చెప్పాను. ఏం జరిగింది? ఒక చిన్న అప్పం చేసి దైవజనుడికి ఇచ్చిన తర్వాత ఆమె తొట్టిలో పిండి అయిపోలేదు, ఆమె బుడ్డిలో నూనె అయిపోలేదు అని వాక్యం సెలవిస్తుంది. అద్భుతమైనది, ఎంత ఆశీర్వాదకరమైనది. సారెపతు విధవరాలు పులియని పిండితో రొట్టెలు చేసుకుని తిన్నది. దేవుడు ఇన్వాల్వ్ అయితే అది పులియని పిండి. దేవుడు ఇన్వాల్వ్ అయితే ఆశీర్వాదకరమైన జీవితం. ఏ జీవితంలో అయితే పులిసిపోయిందో, ఏ జీవితం అయితే మరి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అక్కడ యేసుక్రీస్తు ప్రభుస్తే అది ఆశీర్వాదకరమైన జీవితముగా అనేక మందికి ఆహారంగా మారిపోతుంది. ఈరోజు నేను చాలామందికి ఆహారం అయిపోయాను. నా ద్వారా అనేక మంది జీవితాలు బాగుపడుతున్నాయి. తాగుబోతులు మారిపోతున్నారు, వ్యభిచారులు మారిపోతున్నారు, అనేక మంది దుర్మార్గులు మరి మా మందిరంలోకి వచ్చి వాక్యం విని తమ జీవితాలను దేవుడికి సమర్పించి వారు అనేక మందికి ఆహారం అయిపోతున్నారు. ఈరోజు వాక్యం అంటున్న ప్రియమైన సహోదరి సహోదరుడు, నువ్వు పులిసిన రొట్టివా, పులిని రొట్టివా? యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు తింటే నీవు యేసుక్రీస్తు ప్రభుగా మారిపోతావు. యేసుక్రీస్తు ప్రభు అనే పులిని రొట్టిని నువ్వు తింటే నీ జీవితం కూడా పులిని రొట్టిగా మారిపోతుంది. అది పొలవదు, నీ యొక్క పిండిలోనికి పురుగులు రావు, బ్యాక్టీరియా రాదు. ఎందుకంటే యేసు రక్తం ఉన్నది కాబట్టి. యేసు రక్తం ఎవరి జీవితంలో ఆ జీవితంలోకి సాతాను సంబంధమైనది, సాతాను సంబంధం దురాత్మలు మన లోపలికి ఎంటర్ కావు. అవి లోపలికి ఎంటర్ అయితే మన జీవితం పులిసిపోతుంది, మనం పులిసిన రొట్టె అయిపోతాం. కాబట్టి ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే 6 రాతి బాణాలని క్లీన్ చేయమన్నాడు, అంచుల మట్టుకు నీటితో నింపమన్నాడు.
హల్లెలూయా. ఇక్కడ అద్భుతమైన విషయం చెప్తున్నాను. ఒకవేళ నింపేవాడు ఎంత విశ్వాసంతో నింపాడు. అందరూ నింపకూడదండి, విశ్వాసం నింపాలి. నింపేవాళ్ళు విశ్వాసముతో నీటితో నింపారు. ఆ ముంచి మరి విందు ప్రధాని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు అతను ఒక మాట అంటున్నాడు. మనము యోహాను సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో వచ్చి, ప్రతి వాడును మొదట మంచి ద్రాక్షరసము పోసి, ప్రైజ్ లార్డ్, జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయిన. ఏందో జబ్బు రసం? పులిసిన రసము పోయిన, చెడిపోయిన రసము పోయిన. నీవైతే ఇది వరకు మంచి ద్రాక్షరసమును ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పాను. ఇశ్రాయేల్ దేశంలో జరిగిన పెళ్ళిళ్ళన్నింటిలో కూడా ఇది ఏం పెళ్ళో తెలుసా? ఇది పులియని ద్రాక్షరసము కలిగిన పెళ్ళి. Praise the lord. ఇది పులియని ద్రాక్షరసము సప్లై చేయబడిన పెళ్ళి. It's a wonderful man. లోటు వచ్చింది కానీ బట్ ఆ యొక్క పెళ్ళికి ఒక మంచి పేరు వచ్చింది. ఆ పెళ్ళిలో చివరి వరకు మంచి ద్రాక్షరసం ఉన్నది. అంతవరకు పులిసిన ద్రాక్షరసము తాగిన వాళ్ళు మరి దేవుడిచ్చిన ద్రాక్షరసము తాగారు. దేవుడిచ్చిన ద్రాక్షరసము తాగి నేనిచ్చు నీళ్లు త్రాగువాడు మరి ఎన్నటికీ చనిపోడు. ఆ సమరయ స్త్రీతో అంటున్నాడు యోహాను సువార్త 4వ అధ్యాయంలో, అమ్మా నువ్వు ఈ నీళ్లు తాగితే మళ్ళీ మళ్ళీ దప్పికొంటావు. ఈ లోక సంబంధమైన జీవితాన్ని ప్రారంభిస్తే నీకు తృప్తి ఉండదు. బట్ నేనిచ్చు నీళ్లు త్రాగితే నువ్వు మరెన్నటికీ దప్పికొనవు. నా నీళ్ళల్లో బ్యాక్టీరియా లేదు, నా నీళ్ళలో క్రిములు లేవు, నా నీళ్ళలో జీవం ఉంది, స్వచ్ఛమైన నీరు నాది, మినరల్ వాటర్. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా అని అన్నాడు. ఆ నీళ్ళు నాకు ఇవ్వయా అన్నది. మొత్తానికి తీసుకొని తాగి ఆమె అనేక మందికి ఆహారం అయిపోయింది. Praise lord. ఆమె జీవితము ఆశీర్వాదకరంగా మారింది. ఈ కానాను వివాహము బ్లెస్సెడ్ మ్యారేజ్ అయింది. కారణం ఏంటంటే ఆ వివాహములో పులియని ద్రాక్షరసము సప్లై చేయబడింది. పులియని రొట్టెని మనము తింటే మన జీవితాలు పులియవు ప్రియమైన సహోదరుడు సహోదరుడా. అందుకనే 1 కొరింథీయులకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు 11వ అధ్యాయం 3వ వచనంలో, ఇది నా శరీరము, దీనిని తినుడి. తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకే విరవబడిన నా శరీరము, దీన్ని తినుడి. ఇది నా రక్తము, మీ కొరకు చిందించబడే నిబంధన రక్తం, దీన్ని త్రాగుడి అన్నాడు. దాన్ని తిని తను త్రాగువాడు మరి ఎన్నటికీ చనిపోడన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరు, మత్తయి సువార్త 14వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు ఒక మిరకిల్ చేశాడు. హల్లెలూయా. ఆయన బోధ వినడానికి అనేక మంది అరణ్య ప్రాంతమునకు వచ్చారు.
జన సమూహముల సంగతి విని పట్టణం నుండి కాలినడకన ఆయన వెంట వెళ్ళి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడ్డాడు. వారిలో రోగుల్ని స్వస్థపరిచాడు. Praise lord. సాయంకాలం అయినప్పుడు శిష్యులు ఆయన వద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశం, ఇప్పటికే ప్రొద్దుపోయాను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 13వ వచనం నుంచి. Praise lord. యేసుక్రీస్తు ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు, ఈ జనులు గ్రామంలోకి వెళ్ళి భోజన పదార్థములు కొనుటకై వారిని పంపివేయమని చెప్పారు. వీళ్ళంతసేపు భోజనం మీదే ఉంటారు. కొన్ని సందర్భాల్లో మనం ఏదన్నా మీటింగ్లకు వెళ్ళామంటే, క్రైస్తవుల మీటింగ్లు, మ్యారేజ్లకు కావచ్చు, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వాక్యం చెప్పనీరు. నువ్వు తొందరగా వాక్యం ముగిచ్చి అప్పటికే స్లిప్పులు రాసి పంపిస్తారు. ఒకసారి ఒక బర్త్డే పార్టీకి వెళ్ళాను. Praise lord. నేను ఎప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా నా ప్రాముఖ్యమైన ఉద్దేశం రొట్టెని విరిచి తినిపించాలి, ఎంతోమందిని బ్రతికించాలి, తృప్తి లేని వారు, పాపంలో ఉన్నవారు ఆ రొట్టెని పెంచాలి, ఇదే ఆహారం అనే ఉద్దేశం అంది. నేను వెళ్ళి వాక్యం ప్రకటిస్తూ ఉంటే స్లిప్పులు వస్తున్నాయి నా దగ్గరికి. సమయం అయిపోయింది, అనేక మంది వెళ్ళిపోతున్నారు, తొందరగా నువ్వు ముగిస్తే బిర్యానీ తినేసిపోతారు. నేను కానీ నిజంగా ఫంక్షన్లు చేస్తే బిర్యానీ ఆపేద్దాం అనుకుంటున్నాను. నేను క్రైస్తవుల ఫంక్షన్ల ప్రాముఖ్యమైనది ఆహారం. అవసరమా? ఏది ఆహారం? ఇక్కడ పాస్టర్ వాక్యం స్టార్ట్ చేసేటప్పటికి అక్కడి నుంచి బిర్యానీ వాసన స్టార్ట్ అవుతాయి. అందరినీ ఆ బిర్యానీ వాసన కమ్మేస్తుంది, ఆకలేసిపోతుంది. ఇంక ఈ వాక్యం ఏమంటారు? లోక సంబంధమైన ఆహారం మీద వాళ్ళు దృష్టి మలుస్తారు. ఆ రోజు కూడా శిష్యులు వచ్చి చెప్పారు, ఏమయ్యా టైం అయిపోయింది, వాళ్ళు పంపించి మాకు కూడా ఆకలేస్తుంది. కారణం వీళ్ళకి ఆకలేస్తుంది, వాళ్ళకి కాదు, శిష్యులకి. అప్పుడు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? Praise lord. యేసు 16వ వచనము, యేసు వారు వెళ్ళనక్కర్లేదు, మీరే వారికి భోజనం పెట్టుడని వారితో చెప్పగా, వారు ఇక్కడ మన యొద్ద 5 రొట్టెలను 2 చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి. అందుకు ఆయన వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుని జనులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకుని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి శిష్యులకిచ్చిన శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత, వారు తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు 12 గంపలు నిండా ఎత్తిరి. యేసుక్రీస్తు ప్రభు ఇరిచి వడ్డిస్తే అది పులిసిన రొట్టె, కానీ ఆయన చేతిలోకి వెళ్ళిన తర్వాత అయిపోయింది, పులిని రొట్టె అయిపోయింది. ఈరోజు నేను అప్రిషియేట్ చేస్తున్న ఆ రోజులో ఉన్న జనాలు పులిని రొట్టెలు తిన్నారు. 5,000 మంది పురుషులు, వారెంత భాగ్యవంతులండి. హల్లెలూయా. దేవుని చేత చేయబడిన రొట్టెని తిన్నారు, తృప్తి పొందినారు అని రాయబడింది. కొన్ని సందర్భాల్లో కొన్ని స్తుతి కూడికలకి ఏమంటారంటే, అయ్యగారు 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 కొంచెం కష్టకాలాల్లో ఉన్నాం కాబట్టి ఏదో ఒక టీ బిస్కెట్ ఇస్తాం కాబట్టి అంతమందికి చెప్పొద్దు అని చెప్తారు. కొన్ని సందర్భాలు ఒకసారి, అయ్యా మా ఇల్లు ఓపెనింగ్ ఉంది, ఏదో సింపుల్గా చేస్తున్నాం కాబట్టి మీరు రండి అన్నారు. ఆ తర్వాత అమ్మ నేను నాతో పాటు నా శిష్యులు వస్తారని మళ్ళీ వాళ్ళ భార్య ఫోన్ చేసి, అయ్యా నువ్వు నీ భార్య మాత్రం ఇంకెవరు రావద్దని చెప్పినారు.
సరే ఇంకేం చేస్తాం, వాళ్ళు అండర్ ఎస్టిమేట్ వేశారు దేవుని యొక్క మహిమను. మేము వెళ్ళాం, వెళితే దగ్గరదాపు ఒక 20-30 మందికి పొంగల్ చేసి పెట్టున్నారు, టిఫిన్. కారణం ఆ రోజు ఏంటంటే 5 మంది కంటే ఎక్కువ రాలేదు, 20 మంది వరకు మిగిలిపోయింది. ఏమండి, నువ్వు దేవుణ్ణి నమ్మవా? యేసుక్రీస్తు ప్రభు నీ దగ్గర ఉంటే నువ్వు విశ్వాసముతో నువ్వు ఫంక్షన్ చేయి, ఎందుకు సరిపోదు? నువ్వు పులిసిన రొట్టె నువ్వు ఇవ్వు దేవుడికి, దాన్ని పులిని రొట్టెగా చేస్తాడు. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మీటింగులు పెట్టాలంటే ఎస్టిమేట్ వేస్తున్నారు, దేవుని యొక్క వాక్యం వినిపించాలంటే ఎస్టిమేట్ వేస్తున్నారు. నువ్వు ఎంత పేదరికమైన యేసుక్రీస్తు ప్రభు నీ జీవితాన్ని అప్పగిస్తే నీ జీవితం ఒక పులిని రొట్టె అయిపోతుంది, అనేక మందికి నువ్వు ఆహారం అయిపోతావు. ఈ గొప్ప ధన్యులు వాళ్ళు కాలినడకన పాపం పట్టణం నుంచి ఆ కారణ ప్రదేశమునకు వెళ్ళారు. కానీ ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆకలితో పంపించలేదు, మీ కర్మ మీది అనలేదు. వారికి సమృద్ధిగా పులిని రొట్టెలు వారు తిని తృప్తి పొందేంతవరకు పెట్టి మిగిలిన దాన్ని 12 గంపలు ఎత్తారు. క్రైస్తవ జీవితం ఎలా ఉండాలంటే మిగలాలి. మేము ఎప్పుడు ఫంక్షన్ చేసినా మిగులుతుంది, ధారాళంగా చేయాలి, లెక్కలేయకూడదు. 100 మంది వస్తారంటే 200 మంది ఇచ్చేయండి, తప్పేముంది? హల్లెలూయా. లేకపోతే లేదా నువ్వు విశ్వాసంతో చేయి, దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ మాటలు విన్న మీరు, మనము దేవుని బిడ్డలమే, పులిని రొట్టెలమే. కాబట్టి సమాజంలో సంఘంలో పులిని వారముగా ఉంటూ అనేక మంది జీవితాలను, పులిసిన జీవితాలను మరి మనము పులిని జీవితాలుగా మార్చి ప్రభు రాకడ కొరకు సిద్ధపరచాలని, చెప్పబడిన వాక్యం మనం మీరు గ్రహించాలని యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ, మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి చెప్పబడిన వాక్యంలో మర్మములు గ్రహించి ఈరోజు అనేక మంది జీవితాలు పులిసిపోతూ ఉన్నాయి ప్రభా. పులిని రొట్టెవైన నీవు నిన్ను తిన్న అనేక మంది ప్రభా బ్రతికారు. నిన్ను తిన్న మరి సమరయ స్త్రీ ప్రభా తన జీవితాన్ని పరిశుద్ధంగా మార్చుకుంది. పులియని రొట్టె అయిపోయింది. ఒకప్పుడు పులిసిన రొట్టె మరి నీ నీళ్లు త్రాగుతానే దాని జీవితం పులిని ఆహారముగా మారిపోయింది. మరి ప్రభువా, నీవు వెళ్ళి నా యొక్క కానాను వివాహములో ఉన్న ఆ యొక్క పులిసిన ద్రాక్షారసం అయిపోయినప్పుడు నాయనా ప్రభా, నువ్వు అక్కడ పులియని ద్రాక్షారసాన్ని ఇచ్చావు. నీవు పులియని వాడు, పాపము లేనివాడు, నాయనా మనుష్యేచ్ఛల చేత జన్మించిన వాడు కాదు. కాబట్టి నీ వలె మేము జీవించుటకు మరి ప్రభువా లోక సంబంధమైన పులిసిన రొట్టెల గురించి జాగ్రత్తగా ఉన్నట్టుకు కృప చూపని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. వాక్యం విన్నారు కదా, ఈ వాక్యం అనేక మందికి పరిచయం చేయండి. మరి ఇది ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడిన పరిచర్య. మీరు నా కోసం ప్రార్థన చేయండి, ఈ పరిచర్యలో సహకరించండి. అంతేకాదు మరి నెల్లూరు పట్టణంలో త్వరలో మేము ఒక బ్రాంచ్ ఓపెన్ చేయాలని ఆశపడుతున్నాం. దేవుడు మాకు చెప్తూ ఉన్నాడు, మరి నెల్లూరు ఒక బ్రాంచ్ ఓపెన్ చేయాలని, ఒక చర్చ్ ఓపెన్ చేయాలని మేము ప్రయాసపడుతున్నాం. కాబట్టి ఈ పరిచర్య కొరకు, ఈ యొక్క చర్చ్ కొరకు కూడా మీ యొక్క అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభుపేట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
యేసయ్యా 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 యేసయ్యా, నాలో నీ రాగం నీదయ్యా, నా పాటకు భావం నీవయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, నాలో నీ రాగం నీదయ్యా, నా పాటకు భావం నీవయ్యా. నన్ను నీవు ప్రేమించావు, నీ రక్షణ నాకు చూపించావు. నన్ను నీవు ప్రేమించావు, నీ రక్షణ నాకు చూపించావు. శ్రమలలో నాకు తోడైయుండి, శ్రమలలో నాకు తోడైయుండి, విడిపించి గొప్ప చేశావు, నన్ను తృప్తిపరచావు. విడిపించి గొప్ప చేశావు, నన్ను తృప్తిపరచావు. యేసయ్యా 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 యేసయ్యా, నాలో నీ రాగం నీదయ్యా, నా పాటకు భావం నీవయ్యా.
నన్ను నీవు పరిశోధించావు, నా ఆలోచన నీవు తెలుసుకున్నావు. నన్ను నీవు పరిశోధించావు, నా ఆలోచన నీవు తెలుసుకున్నావు. నాకు తలంపు పుట్టక మునుపే, నాకు తలంపు పుట్టక మునుపే, నా మనసు గ్రహించియున్నావు, నన్ను కాయుచున్నావు. నా మనసు గ్రహించియున్నావు, నన్ను కాయుచున్నావు. యేసయ్యా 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 యేసయ్యా, నాలో నీ రాగం నీదయ్యా, నా పాటకు భావం నీవయ్యా.